హలో, గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. కుడివైపు, ఎడమవైపు మక్కా మదీనా ఆశీస్సులతో కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఆరో జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత రావాలి. ఏడో జత దేవుని స్థితి, ఏడో స్థానంలో ఎనిమిదవ జత వారు. ఆ! గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కంబైన్. మక్కా మదీనా ఆశీస్సులతో కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్ వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో జత వారు రెడీగా బయలుదేరి రావాలి. ఏడు దేవుని సిటీ, ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. ఏడో స్థానంలో ఎనిమిదవ జత బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆ! కేక! ఆ! ఆహా! ఆ! ఆ! ఆ!
బాగానే వేసుకొని వచ్చినారే. ఏమన్నా ఇయ్యే ముందు పడతాయని వచ్చారు. అవి లాస్ట్ సీట్ ఓడింటే లాస్ట్ సీట్ అయ్యి ఈ మన తొమ్మిదో ఖాళీ. ఇది ఐదోది ఇంకా.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఢిల్లీ. ఆ? ఏం
రెండో స్థానానికి
నిన్న రెచ్చిపడి
ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏమది
మూడో స్థానానికి కూడా
పెద్ద ఆట జరిగింది.
మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహా!
ఆ! కేక! ఆ! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలా? ఆ ఆహా కేక ఆహా ఆహా. కేక ఆహా ఆహా కేక. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు, జింగంపల్లి గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయి. ఆరో జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! మాకు టవల్ తెప్పించునా? ఇంటికాడనా? ఇంటికాడ ఉంటే
ఇదే నెంబరు.
ఆ!
ఆహా! ఆ! కేక, ఆహా, ఆహా!
ఒక నిమిషమే, ఒక నిమిషం అయితే ముందుకు వస్తారు. మూడు ఒక్క నిమిషం కొట్టండి, ఒక నిమిషం కొట్టండి.
ఆ! కేక, ఆహా!
ఒక నిమిషం అయితే సరిపోతుంది.
ఇంకా ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు ఈ జతను. రైట్, కొంత తీసుకుందాం. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కంబైన్డ్ రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి వారి జత. సారీ, కంబైన్డ్ మక్కా మదీనా ఆశీస్సులతో కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్ వారి జత ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. ఆ జత లాగిన దూరం ఒక్క వెయ్యి అరవై ఏడు అడుగు ఒక్క వెయ్యి అరవై ఏడు అడుగుల పదించుల దూరాన్ని లాగి పోటీ నుంచి క్రాస్ చేసుకోవడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి.